స్వామి శరణమయ్యప్ప. Malapaka youth YouTube channel చూస్తున్న, యూట్యూబ్ ఛానల్లో మలపాక మడి వంటలు చూస్తున్న ప్రేక్షక అభిమానులందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. ప్రాచీన ధర్మమైనటువంటి హైందూ ధర్మంలో మన సాంప్రదాయబద్ధంగా చేసినటువంటి మడి వంటల్లో మన హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో ఉండేటువంటి దేవతలందరికీ, శ్రీభూషమీద వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తికి, రాముడి వారికి, పరమేశ్వరుడికి, ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారికి, అందరి దేవతలకి కూడా చాలా హితమైనటువంటిది, చాలా ఇష్టమైనటువంటి పదార్థం. మనం అందరం కూడా ఏ పూజ చేసినా నవరాత్రుల్లో కానీ అనేక సందర్భాల్లో పూజా కార్యక్రమాల్లో స్వామివారికి అమ్మవారికి నైవేద్యం సమర్పించేటువంటిది మన వంటకాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి పదార్థం చక్కెర పొంగలి చేసే విధానాన్ని మీకు తెలియపరుద్దాం అనుకుంటున్నాను. మీరు చాలాసార్లు చూసే ఉంటారు, చేసే ఉంటారు. నా పద్ధతిలో ఎలా చేస్తానో చూడండి. మరింకెందుకు ఆలస్యం, మరి ఆ చక్కెర పొంగలి చేసే విధానం చూద్దామా? ఆగండి ఆగండి ఆగండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ అభిమానాన్ని నాకు తెలియపరచండి. మరి ఈ యొక్క చక్కెర పొంగలి చేసే విధానాన్ని చూద్దాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. ముందుగా చక్కెర పొంగలి తయారు చేయడానికి చక్కటి ఇత్తడి గిన్నె, ఇత్తడి గరిటి కూడా తీసుకున్నాను. ఇది ఈ ఇత్తడి గిన్నె ఇవాళ ప్రారంభం కాబట్టి చక్కగా పాలు పోసి కడిగేసి చక్కగా బొట్టు అది కూడా పెట్టానండి. వీటి కోసం కాదు, కొత్త గిన్నె కాబట్టి పాలు పోసి కడిగి చక్కగా గంధం రాసి బొట్టు పెట్టాను. ఈ యొక్క గిన్నె కాలిన తర్వాత ముందుగా మనం గిన్నె పెట్టుకున్న తర్వాత అందులో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు బియ్యం చేద్దాం అనుకుంటున్నారని ఇవాళ, అందుకని బంధువులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక ఈ 2 గ్లాసుల బియ్యాన్ని ముందర మనం పొడిగా వేగిస్తున్నానండి. కొలతలతో సహా చెప్తున్నాను. 2 గ్లాసులు బియ్యం పోస్తున్నానండి. 2 గ్లాసులు బియ్యం పోసి చక్కగా ముందుగా ఇలా వేగించాలండి బియ్యాన్ని. చేసే వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, ఎందుకంటే ఎలా చేస్తున్నానో, ఏమేమి చిట్కాలతో చేస్తున్నానో అంతా కూడా పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ముందుగా పొడి బియ్యాన్ని ఇలా చక్కగా వేగించుకోవాలండి. ముందుగా చక్కగా 2 గ్లాసుల బియ్యాన్ని వేగించుకుని ఒక పాత్రలోకి తీసుకున్నానండి. ఇప్పుడు 2 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు పెసరపప్పు అండి. ఇది కూడా చక్కగా వేగించుకోవాలి ముందర. ఇప్పుడు పెసరపప్పు కూడా వేగించి ఇందులో కలుపుకున్నామండి. అంటే రెండు కలిపి వేగించవచ్చు అనుకుంటారేమో, కానీ పెసరపప్పు మాడిపోతుందండి. పెసరపప్పు దోరగా వేగితే సరిపోతుంది. బియ్యం కొద్దిగా ఎక్కువ వేగాలి కాబట్టి ముందుగా బియ్యాన్ని వేగించుకుని ఆ తర్వాత పెసరపప్పు వేగించుకుని ఈ రెండు కూడా శుభ్రంగా కడిగేసి పెట్టాలి. కడిగేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చాలామంది బియ్యం పెసరపప్పు కడిగేసిన తర్వాత చాలామంది నీళ్లతో ఉడకబెడతారు. నేను పాలతో ఉడకబెడతానండి. పాలతో ఉడకబెట్టినట్టయితే మనం ఎందుకంటే దేవుడికి నైవేద్యం పెడతాం కాబట్టి పాలతో ఉడకబెట్టాలండి.
మనం 2 గ్లాసులు బియ్యం, 1 గ్లాసు పెసరపప్పు కాబట్టి మొత్తం 3 గ్లాసులు అయిందండి. 3 గ్లాసులకి 6 గ్లాసులు పాలు పోసుకోవాలి. నేను అదే ప్రక్రియ చేస్తున్నాను. నీళ్లతో ఉడకబెట్టుకోవచ్చు, పాలతో ఉడకబెట్టుకోవచ్చు, పాలు నీళ్ళతో కూడా ఉడకబెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఉడకడం అనేది ముఖ్యం. పాలు ఎక్కువగా పోసినట్టయితే కమ్మగా ఉంటుంది ఉద్దేశంతో చెప్తున్నాను అనమాట. చక్కెర పొంగలి పాలు పోసానండి, అది ఉడికేటువంటి ప్రక్రియలో ఉంది. ఈ లోపల దీంట్లో కావాల్సినటువంటిది ఒక కొబ్బరి చెక్క, అన్ని జీడిపప్పులు కావాలండి. ఇది ఉడికే లోపల చిన్న మూకుడు పెట్టుకుని కొద్దిగా ఒక చెంచా నెయ్యి వేసుకుని ముందుగా మనం కొబ్బరి ముక్కల్ని వేపాలండి. కొబ్బరి ముక్కల్ని చక్కగా చిన్న చిన్న ముక్కల కింద తరిగి ఉంచాలండి. తరిగేసేసి శుభ్రంగా కడిగేసి ఉంచాలి. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎండు కొబ్బరి కురుడి చిప్ప ఉన్నా సరే దాన్ని కూడా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని తరిగేసి వాడచ్చు. లేదు పచ్చి కొబ్బరికాయ ఉన్నా సరే తరిగేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు తరిగిన కడిగేసి వాడచ్చండి. కొబ్బరి ముఖ్యం కానీ ఏదనేది కాదు. కొబ్బరి పొడి మాత్రం వేయకూడదు. కనుక ఈ కొబ్బరి ముక్కలు వేగించే ప్రక్రియ చూపిస్తున్నానండి. ఎండు కొబ్బరి కదండి, అది వేగించక్కర్లేదేమో కదా అంటారు. ఎండు కొబ్బరి అయినా మామూలు కొబ్బరి అయినా నేతిలో వేగించాలండి. చూసారు కదండి, పాలు పొంగుతో చక్కగా బియ్యము పెసరపప్పు ఉడుకుతోంది. అలా పాలతో ఉడికితే కనుక మధురంగా తయారవుతుందండి. కొబ్బరి ముక్కలు వేగించి చక్కగా ఇలా కప్పులో తీసుకున్నానండి. మళ్ళీ ఒక చెంచాడు నెయ్యి వేసుకుని జీడిపప్పు కూడా వేగించుకోవాలండి. జీడిపప్పులు కూడా 100 గ్రాముల పైన పావు కేజీ లోపల చక్కగా కనీసం 150-200 గ్రాములు జీడిపప్పు పడుతుందండి. ఈ చక్కెర పొంగలికి జీడిపప్పు మరియు కొబ్బరి ముక్కలే చాలా అందంగా ఉంటాయి, రుచిగా ఉంటాయి. ఈ జీడిపప్పును కూడా అలా నేతిలో వేగించుకోవాలండి. అది ఉడికే లోపల, చక్కెర పొంగలి ఉడికే లోపల మనం వేరే కూడా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. వీడియోని ఎప్పుడు కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా వీడియోలు చూస్తున్నాను నేను. పిజ్జా తయారు చేసిన, బిర్యానీ తయారు చేసిన, బ్రెడ్ రోల్స్ తయారు చేసిన అనేక రకాలుగా అనేక మంది చూస్తున్నారు, లక్షల్లో చూస్తున్నారు చాలామంది. అంటే అవి తయారు చేయడం తప్పు, అవి తినడం తప్పు అని నేను అనట్లా. కానీ ఇది ప్రాచీనమైనటువంటి మన ధర్మంలో ఉండేటువంటిది. అందులోనూ మనకి జీవాన్ని ఇచ్చినటువంటి ఆ జగత్స్వరూపుడైనటువంటి భగవంతుడికి సమర్పించే నైవేద్యానికి తయారు చేసే విధానాన్ని చాలా తక్కువ మంది చూడడం, దాన్ని స్కిప్ చేసేయడం, చేసే విధానాన్ని పూర్తిగా చేయకపోవడం కొద్దిగా బాధాకరమైన విషయం. కనుక అందరూ కూడా చక్కగా ప్రతి విషయాన్ని తెలుసుకోండి. సాధ్యమైనంత వరకు ఇది చక్కెర పొంగలి బయట ఆర్డర్ పెడితే రాదండి. మిగతావి వచ్చినట్టుగాను ఇవి ఆర్డర్ పెడితే రాదు. చక్కగా చూసుకుని ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి తెలుసుకుని చేసుకోవాలి ఈ యొక్క ప్రక్రియని.
చక్కెర పొంగలి ఉడికేటప్పుడు ఒక చెంచాడు కానీ 2 చెంచాలు కానీ నెయ్యి వేయాలండి. వేస్తే కనుక మెతుకు మెత్తబడకుండా చక్కగా గట్టిగా శుభ్రంగా ఉడికేటువంటి బాగుంటుందండి. చక్కెర పొంగలి పదునుగా ఉంటుంది. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ చక్కెర పొంగలి వండడానికి మనం 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు పెసరపప్పు అనుకున్నాం. అంటే 3 గ్లాసులు అయింది ఇంచుమించు. 3 గ్లాసుల యొక్క చక్కెర పొంగలికి 6 గ్లాసులు పాలు కానీ 6 గ్లాసులు నీళ్లు కానీ పోయాలి. అది అయిపోయిన తర్వాత 3 గ్లాసులు అంటే 2 గ్లాసులు బియ్యానికి 1 గ్లాసు పెసరపప్పుకి కలిపి మొత్తం మీద 3 గ్లాసులకి కలిపి 1 గ్లాసున్నర చక్కెర అంటే పంచదార పోయాలి. అలాగే ఇంకొక అర గ్లాసు కూడా పోయాలండి. 3 గ్లాసులకి గ్లాసున్నర పంచదార పోయాలి. దీన్నే బెల్లంతో చేసుకోవచ్చు, దీన్నే పటిక బెల్లంతో చేసుకోవచ్చు, కానీ నేను పంచదారతో చేస్తున్నాను, చక్కెర పొంగలి కాబట్టి చూస్తూ ఉండండి. గ్లాసు పోసిన తర్వాత ఇంకొక అర గ్లాసు పంచదార వేసానండి. దీన్ని చక్కగా ఉడకనిద్దాము. మెత్తగా ఉడుకుతూ ఉంటుందండి ఇది. చక్కెర పొంగలి అంటే మన ధర్మంలో చాలా విశేషం ఉందండి. చాలా మంచి పదార్థము, దేవతలకి ఇష్టమైనది. నవరాత్రుల్లో చేసేటప్పుడు అమ్మవారికి కానీ, మరి ధనుర్మాసంలో చేసేటప్పుడు విష్ణుమూర్తికి కానీ, శ్రీకృష్ణ పరమాత్ముడికి కానీ, శ్రీభూతమేత వెంకటేశ్వర స్వామివారికి కానీ, అలాగే మహాశివరాత్రికి పరమేశ్వరుడికి కానీ, అందరి దేవతలకి ఇష్టమైనటువంటిది బాలభోగము, అలాగే చక్కెర పొంగలి మహానైవేద్యము. దీన్ని ఇలా చక్కగా మనం పంచదార వేసిన తర్వాత దగ్గరగా ఇలా చేసి ఉంచేస్తే మనం పాలు కాచిన తర్వాత తోడు పెడితే ఎలా తోడుకుంటుందో పాలుతోటి ఉడకబెట్టినటువంటి చక్కెర పొంగలు కూడా కాస్త దగ్గరగా ఉడికిన తర్వాత అది కూడా చక్కగా దగ్గరగా తోడుకుంటుందండి. తోడుకున్న తర్వాత ఏం చేయాలి అనే విషయాన్ని చెప్తాను, తెలియపరుస్తాను. చూస్తూ ఉండండి. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, పూర్తిగా వీడియో చూడండి దయచేసి. మరింత మందికి చూసే అవకాశం ఉంటుంది. మీరు లైక్ కూడా కొట్టాలి. ఆ లైక్ వల్ల నేను మరింకా మంచి మరింత మడి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మడి వంటలంటే ఇలాగే ఉంటాయి. మడి పద్ధతి, మడి ఆచారం అంటే ఇలాగే ఉంటుంది. మొన్న ఈ మధ్యన నా మడి ఆచారానికి హైదరాబాద్లో నా ఛానల్ చూసి నా మడి ఆచారం నచ్చి ఒక ఆవిడ ఇంటికి తీసుకువెళ్ళి, చాలా పెద్ద ఆవిడ, రాజులు, ఆవిడ పేరు భాస్కర సుభద్రమ్మ గారు. చాలా మడిగా నా చిన్న షార్ట్ వీడియో కూడా చేసి పెట్టాను ఆవిడ గురించి. చక్కటి కట్టు, చక్కటి బొట్టు, చక్కటి సాంప్రదాయబద్ధంగా, అంటే హైదరాబాద్ అనేటువంటి నగరంలో అపార్ట్మెంట్ అనేటువంటి వ్యవస్థలో ఆవిడ చాలా మడిగా ఉండి మీ మడి ఆచారం నాకు నచ్చిందని చెప్పి తీసుకెళ్లి పాదపూజ చేసి వస్త్రంతో సన్మానతి చేసి చాలా గౌరవంగా చూశారు. అందుకని మడి ఆచారానికి అంత విలువ ఉంటుందండి. చూస్తూనే ఉండండి, మరి కొద్ది క్షణాల్లో తయారైపోతుంది చక్కెర పొంగలి. ఇప్పుడు ఇది ఎలా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించినటువంటి కొబ్బరి ముక్కలు కూడా వేయాలండి. వేసుకోవాలి.
నెయ్యి అండి. పదార్థాలన్నీ శుభ్రంగా వాడితేనే బాగుంటుందండి. దీని దగ్గరగా లేదంటే ఒక 200 గ్రాముల నెయ్యి చక్కగా పోసినట్టయితే చక్కెర పొంగలి చాలా అద్భుతంగా వస్తుందండి. ఈ చక్కెర పొంగలి ఉడికిన తర్వాత తోడుకుపోతుంది. ఉడకడం అంటే పూర్తిగా అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసి 10 నిమిషాలు ఉంచిన తర్వాత శుభ్రంగా మగ్గిపోతుందండి. మనం పాలు ఎలా తోడుపెడతామో అలాగ తోడుకుపోతుంది. తోడుకుపోయిన తర్వాత ఇంకొక చిన్న చిట్కా చెప్తానండి. ఎందుకంటే దేవుడికి నివేదించేది కాబట్టి దాన్ని మనం ఎలా చేయాలి, చక్కెర పొంగలి చేసే విధానాన్ని అంతా మీకు కొలతలతో సహా మీకు చూపించాను నేను. ఇంకొక చిన్న చిట్కా చెప్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడు ఇది మగ్గిన తర్వాత పొయ్యి కట్టేసిన తర్వాత కొద్దిగా బాగా చల్లారిన తర్వాత, మరీ చల్లారిపోకూడదు, ఓ మాదిరిగా ఉన్న తర్వాత ఇది పచ్చకర్పూరం అంటారండి దీన్ని. ఈ పచ్చకర్పూరాన్ని చక్కగా మనం గుండె కింద తయారు చేసేసి మెత్తగా పొడి కింద పౌడర్ కింద చేసేసి ఆ చక్కెర పొంగల్లో వేసుకుంటేనండి అమృతంలా ఉంటుంది. ఈ చక్కెర పొంగలికి అద్భుతమైన రుచి రావాలంటే ఈ చక్కగా 2 చిటికెలు ఈ యొక్క పచ్చకర్పూరాన్ని మెత్తగా చేసేసి అందులో వేయాలండి. అమృతంలా ఉంటుంది, తినాలని తినాలనిపిస్తుంది. ఇందులో పసరపప్పు చలవ చేస్తుంది, బియ్యము నెయ్యి బలాన్ని ఇస్తుంది. మొత్తం చక్కెర పొంగలి అనే పదార్థం చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూశారు కదండి చక్కెర పొంగలి తయారు చేసే విధానాన్ని మలపాక మడి వంటలు చూశారు కాబట్టి మీరందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూసి చక్కెర పొంగలి తిన్న తర్వాత మీ యొక్క అభిమానాన్ని ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. మరిన్ని మడి వంటకాలతోటి మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి. స్వామి శరణమయ్యప్ప. మీ మలపాక సుబ్రహ్మణ్య శర్మ. ధన్యవాదాలు.